ఓం నమో నారాయణాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రనామంలో మనం నిత్యం పారాయణం చేసుకుంటూ ఉంటాం ఈ శ్లోకాన్ని కదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని సాక్షాత్తు విష్ణువే చెప్పాడనమాట. పార్వతి అడిగిందట శివుణ్ణి, సులభోపాయం కావాలి నాకు, విష్ణువు యొక్క నామావళిని మొత్తం చదివేందుకు నాకు ఒకవేళ సమయం దొరక్కపోతే సూక్ష్మంలో మోక్షం కావాలి. ఆవిడ కూడా కలియుగాన్ని దృష్టిలో పెట్టుకుని అడిగిందనమాట శివుణ్ణి. అడిగితే ఆయన చెప్పాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. శ్రీరామనామ జపమే ఒకసారి సహస్రనామాలకు దీటైనటువంటిది కాబట్టి శ్రీరామనామమే ఎప్పుడూ పారాయణ చేసుకుంటూ ఉండడమే కలియుగ ధర్మం. కలియుగం ప్రారంభంలో చెప్పారు కదా కృష్ణ పరమాత్మ భీష్మునికి. కాబట్టి శ్రీరామ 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 అనుకుంటూ ఉంటే చాలు మనకి శ్రీరామ జయం, అన్నిటా మనకు జయమే లభిస్తుంది అన్నమాట. శ్రీరామనామంతో శ్రీరామనామామృతంతో తరించని భక్తులు ఎంతమంది ఉన్నారు? తరించిన భక్తులు చాలామంది ఉన్నారు కదా. వాళ్ళలో సదాస్మరణీయులైనటువంటి త్యాగరాజస్వామి. త్యాగరాజస్వామి అనగానే మనకు ఎందరో మహానుభావులు గుర్తొస్తుంది. నిధి చాలా సుఖమా గుర్తొస్తుంది, బంటురీతి కొలువయ్యరామా, ఇవన్నీ గుర్తొస్తాయి కదా మనకి. ఇంకా పవళింపు పాటలు, శ్రీరామునికి మేలుకొల్పు పాటలు, చాలా చాలా పాటలన్నీ గుర్తొస్తాయి మనకు. ఎందుకంటే మన తెలుగు సంస్కృతిలో త్యాగరాజస్వామి అలాగా రంగరించుకుపోయాడనమాట మనకి. మన సంస్కృతికి గొప్ప కానుకలిచ్చి వెళ్ళిపోయాడు. సరస్వతీదేవిని తన కీర్తన సౌరభంతో తరతరాలు ఆవిడ యొక్క కీర్తి గానం చేస్తూనే ఆయన వెళ్ళిపోయాడు శ్రీరాముణ్ణి తలుచుకుంటూ. శ్రీరామ రామ రామేతి అని చెప్పుకున్నాం కదా, ఆ శ్రీరామనామ జపమే అట్లాగా జీవితాంతం ఆ తారక మంత్రంగా దాన్ని అనుసరిస్తూ త్యాగరాజస్వామి, ఇవన్నీ 200 సంవత్సరాల క్రితం కథలే. ఇవన్నీ కూడా కళ్ళారా చూసిన వాళ్ళు ఆ తరం ఇంకా ఆ వారసత్వంతో ఇంకా కూడా కొన్ని కథలు కథలుగా చెప్పుకునేటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి బహుశా. ఎందుకంటే వాళ్ళ శిష్య బృందం చాలా ఉంది కదా. ఆ శిష్య బృందం వల్ల అనేకానేకమైనటువంటి ఆయన కీర్తనలన్నీ ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఆయన యొక్క జయంతిని వర్ధంతిని కూడా ఎంతో వైభవంగా మనం చేసుకుంటాం. వర్ధంతి అంటే కూడా జయంతి, వర్ధయతీతి వర్ధంతి, వర్ధంతి వర్ధనం కావాలి, కీర్తి వర్ధనం కావాలి. కాబట్టి రెండు కూడా సమానమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి మనం ముఖ్యంగా ఈ పుష్యమాసంలో పుష్యబహుళ పంచమి రోజు ఆయన శ్రీరామునిలో ఐక్యమైనటువంటి రోజుని పవిత్రంగా ఆయన యొక్క సమాధి దగ్గర ఆయన స్మరణార్థం దేశం మొత్తం మీద విదేశాలలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఆ సమయంలో త్యాగరాజస్వామి వారి సమాధి దగ్గర ఒక్కసారి ఒక్క కీర్తన గానం చేస్తే బాగుంటుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కచేరీలు చేస్తూ ఉంటారు, అన్ని రకాల వాద్య కళాకారులు వస్తుంటారు, సంగీత కళాకారులు వస్తుంటారు, అన్ని రకాల కళాకారులు వచ్చి ఆ సమయంలో వాళ్ళందరూ కూడా కీర్తన గానం చేస్తూ ఉంటారన్నమాట అందరూ. కాబట్టి భాషకి భావానికి ఒక గొప్ప అర్థాన్ని తెలుగు భాషకు అందించినటువంటి త్యాగరాజస్వామి. ఒక రకంగా చూస్తే మనకంటే ఎక్కువగా తమిళనాడు ప్రాంతంలో ఆయనకి ఎక్కువగా ఆదరణ ఉందేమో అనిపిస్తుంది. కావేరీ తీరంలో ఆయన పరమపదం చెందాడు కదా, అక్కడే చాలా రోజులు ఉన్నాడు, జీవించాడు అక్కడే త్యాగరాజస్వామి ఆయన. కాబట్టి సంగీతమపి సాహిత్యం సరస్వత్యాత్ స్తనద్వయం ఏకం ఆపాత మధురం అన్యదాలోచనామృతం అంటారు. ఆలోచనామృతం సాహిత్యం, సంగీతమేమో మనస్సును ఆకట్టుకునేది, ఆపాత మధురమైనది అని అంటారనమాట. ఈ ఋషి ప్రోక్తమట సంగీతం కూడా. నారదులు, తుంబురులు వీళ్ళందరూ కూడా నిత్యం సాధన చేసి ఆ సంగీత సాధన ద్వారా భగవంతుణ్ణి పొందిన వాళ్ళు వాళ్ళందరూ. మనకు ఎదురుగా ఇంత గొప్ప మార్గాలు కనిపిస్తూ ఉన్నప్పుడు మనం వేరే అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా అంటారు కదా. కాబట్టి త్యాగరాజస్వామి అనుసరించినటువంటి మార్గం, అన్నమయ్య అంతకుముందే మనకు ఒక మార్గాన్ని నిర్దేశించి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ మార్గంలో మనం కూడా వాళ్ళని తలుచుకుంటూ ఉంటే చాలు. నిన్ను పొగడిన కృతులు నిఖిలంబు నీయగా నిన్ను పొగడగనీల నీరేజ దళనేత్ర అన్నారు మా అమ్మగారు పుట్టపర్తి కనకమ్మ గారు. నిన్ను పొగిడినటువంటి కృతులే చాలా ఉన్నాయి మాకు, భారతం భాగవతం ఇవన్నీ కూడా. అంతేకాకుండా ఈ అన్నమాచార్య రాసినటువంటి సంకీర్తనలు, త్యాగరాజస్వామి రాసినటువంటి సంకీర్తన, అవి పాడుకుంటూ ఉంటే చాలు మాకు ముక్తి లభిస్తుంది కదా. ధర్మార్థ కామ మోక్షాలలో త్రివర్గ ఫలదం, ఈ త్రివర్గ ఫలదం సంగీతం త్రివర్గ ఫలదం కానికంటే ఈ త్రివర్గ ఫలదం కంటే ఎక్కువగా మోక్షాన్ని కూడా ఇస్తుంది సంగీతము అంటారు. కాబట్టి ధర్మ అర్థ కామమే కాకుండా మోక్షాన్ని కూడా సంగీతం ఇస్తుంది. కాబట్టి ఈ సంగీత సాధన ద్వారా భగవంతుని చేరుకోవడం సులభము అని నిరూపించిన వాడు త్యాగయ్య. అంతకుముందే మనకు అన్నమయ్య జీవితం మనకు అడుగడుగునా అనేక రకాల ఉదాహరణలు చూపిస్తుంది. అంత కాకుండా మరీ దగ్గరగా మనకు ఉన్నటువంటి వాడు త్యాగరాజస్వామి కదా. ఆయన సంకీర్తనలన్నీ కూడా శ్రీరామ సాయుధ్యం కోసం పరితపిస్తూ రాసినటువంటి కీర్తనలు అన్నమాట. అవన్నీ కూడా ఆంధ్ర భాష మాధుర్యానికి నిలయాలైనటువంటి ఆయన సంకీర్తనలు. అంతేకాకుండా భగవత్ తత్వాన్ని నిరూపించాయన్నమాట ఆ సంకీర్తనలన్నీ కూడా. త్యాగయ్య మనసులో ఏమనుకుంటున్నాడో అవన్నీ కూడా, అంటే మనసులో ఏమన్నా ఇన్హిబిషన్స్ అంటారు చూసారా, ఏమన్నా వేరే వాళ్ళని గురించి భావాలు, ఈర్ష్య, అసూయ అలాంటి భావాలు ఉంటే మన భావాలన్నీ పూర్తిగా మనం బయట పెట్టుకోలేం. త్యాగయ్యకు అలాంటివన్నీ ఏవి లేవు. ఆయన నిస్సంకోచంగా తనలోని భావాలన్నీ కూడా దుడుకుగల నన్నే దొరకడుకు బ్రోతురా అంటాడు. ఆయన్ని తనకు తానే నేను దుడుకుగలవాణ్ణి, నేను చాలా చెండాడుణ్ణి, నాలో రకరకాల లోపాలున్నాయి స్వామి, నన్ను ఎవరు బ్రోస్తారు నువ్వు తప్ప. ఏ దొరకొడుకు అంటే దొరకొడుకు ఎవరు? రామచంద్ర స్వామి, రామచంద్రమూర్తి. ఏ దొరకొడుకు వస్తాడో నన్ను బ్రోస్తాడా, బ్రోచేందుకు అని అంటాడు ఆయన. అలాగా ఈ మానవ సమాజంలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా తనలో ఆపాదించుకుని ఆయన మనకు ఒక ప్రతినిధిగా ఆయన మనోదర్పణాలు, త్యాగయ్య యొక్క మనోదర్పణాలు ఆయన సంకీర్తనలు అన్నమాట. భగవతత్వాన్ని ప్రతిపాదించేటువంటి సంకీర్తనలు త్యాగరాజు అన్నీ కూడా. ఆయనే ఒక శ్లోకంలో నైగమ నిష్టలో ఆయన వ్యాసుడు అంటి వాడట, వ్యాసుడు అంతటి వాడనమాట ఆయన. కవితా నైపుణ్యంలో ఇంకా వాల్మీకి సంగతి చెప్పేదేముంది? కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం కదా. కూజంతం రామ రామ ఇతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. కవితా నైపుణ్యంలో వాల్మీకి లాంటి వాడట. అంతేకాకుండా వైరాగ్యంలో శ్రీశుకుని లాంటి వాళ్ళు, ఇంకా భక్తిలో ప్రహ్లాదుడు లాంటి వాడు ఆయన. ఇన్ని రకాలుగా ఇంతమందిని మనకు గుర్తు చేస్తాడు త్యాగరాజస్వామి. కాబట్టి ఆయన చూపించినటువంటి మార్గాన్ని అనుసరిస్తూ ఆయన సంకీర్తనలు పాడుకుంటూ ఈ మోక్షాన్ని కోసమే మనం పరితపించుకోవడం ఎంతో సులభోపాయం అన్నమాట మనకి. త్యాగరాజస్వామి జీవితంలో ప్రతి కోణంలో కూడా ఆయన జీవితంలో ఆయన ఒక గొప్ప సందేశాన్నే మనకు అందించాడు. ఆ కోణాలు ఎలాంటివి, ఆ కోణాలలో పుట్టుక నుంచి ఆయన భగవదైక్యం చెందేదాకా కూడా ఆయన జీవితం అంతా కూడా ఒక సందేశాలమయం. ఎవరో దొంగలు రావడం ఏంటి, వాళ్ళ శిష్యులు అక్కడ కొంత పల్లకిలో వెళ్ళిపోతున్నారు, ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్తూ ఉంటే ఆయన శిష్యులు కొంతమంది ఏదో దారికి మనకు ఉపయోగకరంగా ఉంటుంది అని కొంత డబ్బులు, నాణేలు అనుకోండి, ఆ నాణేలు దాచిపెట్టాట. వాటి కోసము దారి దొంగలందరూ వెంట పడితే అప్పుడు స్వామి నువ్వే నాకు ముందు వెనక నువ్వు నిల్చోవాలి, నన్ను రక్షించాలి, ఎందుకు దొంగలు వెంటబడ్డారు అని అడిగితే ఆ శిష్యులు చెప్పారట, ఏదో కొంత ధనం ఉంది మన పల్లకిలో అంటే. ఆయన అప్పుడు నువ్వే నా వెంట రావాలి, నన్ను రక్షించాలి అని రామచంద్రునికి మొరపెట్టుకుంటే రామచంద్రుడు ధనుర్ధారి అయిపోయి లక్ష్మణుడితో పాటు వచ్చి ఆ దొంగల్ని తరిమి కొట్టాడు అన్నటువంటి కథ మనం వినబోతున్నాం. ఇంతేకాదు, ఇంకా ఎంతో ఉత్కంఠభరితమైనటువంటి విషయాలన్నీ కూడా మనం రాబోయే భాగంలో విందాము. త్యాగరాజ ఆరాధనోత్సవాల సందర్భంగా పొలిటికోస్ ఛానల్ ద్వారా ఒక గొప్ప రామనామాంకితమైనటువంటి భక్తుని గురించి గాథను వినబోతున్నాం. శ్రీరామ జయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.